అక్కడ స్థానాల్లో ఉండటం కాదు. ధర్మాన్ని రక్షించాలి అని అంటే ధర్మం అనేది ఆకాశంలో దొరికే వస్తువు కాదు కదా, వేరే బజార్లో దొరికే వస్తువు అంతకంటే కాదు. ధర్మం అనేది శాస్త్రాల్లోంచి రావాలి, గ్రంథాల్లోంచి రావాలి. అంటే దానికి ఒక ప్రమాణం కావాలి వెనకాల. నేను చెప్పిందే విస్సన్న చెప్పింది వేదం అన్నట్టుగా ఉండదు కదా. దానికి ఒక ప్రామాణికమైనటువంటి గ్రంథం అథారిటీగా ఉండాలి. ఆ గ్రంథాన్ని వాడు చదివి ఉండాలి, అవసరమైన వాళ్ళకి చెప్పగలిగి ఉండాలి, అందులో ఉండేటువంటి తత్వాన్ని వివరించగలిగి ఉండాలి, అలాంటి వాళ్ళని ఆదరించగలిగి ఉండాలి. సో ఇవన్నీ ఉండాల్సినటువంటి లక్షణాలుగా వాటిని నిర్వహించగలిగేటువంటి యోగ్యత ఒక వ్యక్తికి కలిగించి పీఠం మీద కూర్చోపెట్టడం కానీ, లేదా పీఠం మీద ఒక వ్యక్తిని చిన్న వయసులోనే కూర్చోబెట్టి అతనికి ఆ యోగ్యతల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి కలిగించడం కానీ, ఇటు కానీ అటు కానీ ఎలాగైనా జరగచ్చు.
కల్పించు
అది మనకి ప్రామాణికంగా ఉండేటువంటి సన్యాసం అంటే అది.
స్వామి.
అప్పుడు వాళ్ళు దండి సన్యాసులు అవుతారు, ఏకదండ లేకపోతే త్రిదండ. ఇప్పుడు అద్వైత సంప్రదాయం అనుకోండి, వాళ్ళు ఏకదండమే ఉంటుంది.
ఓకే,
ఇప్పుడు మాలాంటి వాళ్ళకి త్రిదండి అని అంటారు, త్రిదండి సన్యాసం అంటారు. సో ఇలాంటి వాళ్ళైతే కొంచెం ఆధికారికంగా ఉండాలి.
అద్భుతం స్వామీజీ.
ఇది ఒక రకమైనటువంటి ప్రామాణికంగా ఉండాల్సినటువంటి సన్యాసం. దానికి శాస్త్రం కావాలి. అంచేత ధర్మరక్షణ అనేటటువంటిది కండబలంతో సాధించాల్సింది కాదు, దాని శాస్త్ర బలంతో సాధించాల్సింది. శాస్త్రం చదివినటువంటి వ్యక్తులు దాంట్లో కనుక దిగి ఉంటే అది సరైనటువంటి న్యాయం చేయడానికి అవకాశం కలుగుతుంది. అది లేని వాళ్ళు వస్తే అలంకారంగా ఉంటుంది.